ఓం శాంతియావత్ భారతదేశంలో అత్యంత పుణ్యప్రదంగా భావించే మహాశివరాత్రి పర్వదినం భక్తులందరినీ పాపాల నుండి విముక్తి చేసే దినము, విషయ వికారాల నుండి విముక్తి ఇచ్చే మహాపర్వదినం. ఈ భౌతిక ప్రపంచంలో ప్రపంచమంతా ఆత్మశక్తితో నడుస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక మానవాతీత శక్తి అనగా పరమాత్మ శక్తి కూడా ఈ భూమి మీద ఉండే సమస్త మానవాళికి కల్పానికి ఒక్కసారే లభించే అరుదైన శుభతరుణము మహాశివరాత్రి మాత్రమే. ఈ సాకార ప్రపంచంలోకి ప్రతి ఒక్కరూ కనిపించేటటువంటి స్థూలమైన దేహము యొక్క ఆకృతితో జన్మ తీసుకొని కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి ప్రతి ఒక్కరి మనసులోని కలికల్మషాన్ని నశింపచేసి దుర్వ్యసనాలతో కూడిన దుర్గుణాలను కూడా భస్మం చేసేటువంటి మహాకాళరాత్రి. మహాకాళేశ్వరుడైన ఆ శివపరమాత్ముడు సర్వాత్మల సద్గతిదాత, సర్వాత్మలకు సుఖము శాంతి ఇచ్చేటువంటి వాడు. ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరికీ ఒక క్రాంతిపూర్వకమైన ఆధ్యాత్మిక సందేశము ప్రతిధ్వనింపచేస్తుంది.
యొక్క వెలుగు జ్ఞానం అనే ప్రకాశం. కంటికి కూడా స్థూల ప్రకాశం, సూర్యుని ప్రకాశం లేకపోతే మనం చూడలేం, కళ్ళుండి అంధకారమే. అజ్ఞానం అనే చీకట్లో కూడా జ్ఞానం అనే ప్రకాశం మనందరికీ కావాలి. మనందరికీ జ్ఞాననేత్రం మన రెండు కనుబొమ్మల మధ్య ఒక వెలుగుతున్నటువంటి ప్రకాశ స్వరూపమే ఆత్మ. దాన్ని స్మృతి చిహ్నంగానే మనం జ్యోతిని వెలిగిస్తాం. రెండు నిమిషాలు ఆ పరమేశ్వరుడు ఈ సృష్టి యొక్క అంధకారం తొలగించడానికి ఈ భూమి మీదకి అవతరణ చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో పరమేశ్వరుని ధ్యానిస్తూ ఈ యొక్క రెండు నిమిషాలు
సో ఈ విధంగా మనం ఉపవాస జాగరణాలు జరుపుకుంటూ మేలుకొనడం. జాగరణ అంటే జాగృతిలోకి రావడం. సో నేను ఒక చైతన్య శక్తి, పరమాత్మ సంతానం, సర్వశక్తులతో సంపన్నంగా ఉన్నాను అని అనుభవం చేస్తూ చేసేదే నిజమైన జాగరణ. ఉపవాసము అంటే వారికి సమీపంగా ఉండడమే నిజమైన ఉపవాసం.
మనందరినీ ఇక్కడ విజయన్ ప్రెస్ క్లబ్లో కలిపింది. ముఖ్యంగా ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయ ముఖ్య అంతర్జాతీయ కేంద్రం మౌంట్ ఆబు రాజస్థాన్గా, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్థానిక సేవా కేంద్రాల వారందరూ కూడా ఈరోజు ఇన్ఛార్జెస్ అందరూ కూడా వచ్చారు. వారందరి సమక్షంలో, వాళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో మరి గౌరవ అతిథి, ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి శ్రీ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు, Commissioner of Police of Visakhapatnam, మరి డాక్టర్ శివానంద గారు, మన కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు, వీరు ముఖ్య గౌరవ అతిథులుగా ఇద్దరు కూడా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సింహాచలం ఎగ్జిక్యూటివ్ మెంబర్ మన గంటల శ్రీనుబాబు గారు, అలాగే కళాకారుల సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నారు, వారిని కూడా అభినందిస్తూ, ఇక నాగరాజ్ పట్నాయక్ గారు ఇంటర్నేషనల్ డ్యాన్స్ కొరియోగ్రఫీ ఆయన చేతిలో ఉంది. ఈరోజు మన వారి యొక్క నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించగా చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మన విశాఖ
మహాశివరాత్రి మహోత్సవాలు బ్రహ్మకుమారిస్ మొదలుపెట్టారు. సో విశేషంగా ఇది ఈ సంస్థ యొక్క ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఇది. మళ్ళీ మహాశివరాత్రి రోజు విశేషంగా భక్తులందరూ కూడా ఆ జ్యోతిర్బిందు స్వరూపుడైన పరమశివుడికి వ్రతము, నోము, అదేవిధంగా జాగరణ, ఉపవాసాలన్నీ చేస్తూ ఉంటారు. సో భక్తి మార్గంలో ఏదైతే ఉపవాసం యొక్క అర్థం చెప్పారో ఆధ్యాత్మిక రహస్యం అది వేరుంది. ఉప అంటే సమీపంగా, వాసము అంటే నివసించడం. సో మనసుతో ఎప్పుడైతే ఆ పరమశివుడికి సమీపంగా ఉంటామో, హిందీలో చెప్తారనమాట, జైసా సంగ్ వైసా రంగ్, ఎవరి సాంగత్యంలో ఉంటే వారి రంగు అంటుకుంటుంది. సో నేను ఆ పరమశివుడు పరమేశ్వరుడికి పాప్కటేశ్వర్, దుఃఖహర్త సుఖకర్త, సోమనాథ, గృష్టేశ్వర్, అమర్నాథ్, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు, వారితో నేను దగ్గరగా ఉన్నట్లయితే నాకు వారి యొక్క శక్తి అంతా నిండి పాపకటేశ్వర్ కాబట్టి నేను చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆయన దూరం చేస్తారు. అది నిజమైన ఉపవాసం. ఆ రకమైన ఉపవాసానికి ఆయన కరుణిస్తాడు, దయ చూపిస్తాడు అన్న అపోహ నుంచి మనందరూ కూడా దూరం అవ్వాల్సిన విషయం. అలాగే జాగరణ. జాగరణ అంటే మేల్కొనడం అన్నమాట. దేని నుంచి మేల్కొనాలి? చాలా వరకు మనలో చాలా విశేషతలు ఉన్నాయి, వీక్నెసెస్ కూడా ఉన్నాయి. సో మనం వాటిని తెలుసుకోవాలి. నాలో ఉన్నటువంటి అవగుణాలు ఏంటి, గుణాలు ఏంటి, ఆ గుణాలన్నీ ఆ యొక్క ఈశ్వరుడు ఇచ్చినవిగా స్వీకరించి వాటిని అదే విధంగా, అందుకే చెప్తారు కదా, జీవితం మంచు కరిగిపోయే లోపల అందరికీ పంచు. సో కాబట్టి నాలో ఉన్నటువంటి ఆ మంచి విశేషతలన్నీ అందరికీ పంచుతూ ఉండాలి. అన్ని మంచి గుణాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఆ పరమశివుడు పరమాత్మని పిల్లలం కాబట్టి ఆ పరమేశ్వరుడు ఏంటి, గుణాల సాగరుడు, శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడు, సర్వోన్నతుడు.
వేదికను అలంకరించిన మన గౌరవనీయులు సిపి గారు శంఖబ్రత్ బాగ్చా గారు, ఏది ఏమైనా ఈరోజు వేదికను అలంకరించింది ఇద్దరమి డాక్టర్లమే. ఇది చాలా ఆనందకరమైన విషయం. సిపి గారు కూడా డాక్టర్ గారు, and is a multi medalist, is a very knowledgeable in medicine, very knowledgeable. ఎందుకు ఈ ప్రొఫెషన్ అంత అద్భుతమైనది? ఈవెన్ దో సార్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా ఎవరిని ఏమీ అనొద్దు, మార్చడానికే ట్రై చేయండి, వాళ్ళని కనికరించండి, ఏదో ఒక దారి చూపండి అనే మాటే సార్ ఎప్పుడు చెప్తా ఉంటారు. అండ్ ఎప్పుడైనా ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమంలోనైనా మన సిపి గారు అవుట్ రైట్గా ఆయన నంబరు అందరికీ ఇస్తారు. మీరు ఇన్నాళ్ళు ఈ విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడైనా ఒక సిపి గారు ఇది నా నంబర్ మీరు తీసుకోండి, మీరు ఎప్పుడన్నా కాల్ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఎంతవరకు చూసాము? That is the power of righteousness. This is what I can say always.
అది రైటే. ఒక నెంబర్ ఇచ్చేసి దానికి ఎవరైనా కాల్ చేయొచ్చు,
మనం రైచియస్గా ఉన్నాము అంటే మనకి దాంట్లో వచ్చే పవర్ వేరుగా ఉంటుంది.
వాట్సాప్ కూడా పెట్టచ్చు, దాని రెస్పాండ్ అవుతారు కూడా.
సో అటువంటి పవర్ డెఫినెట్గా ఈరోజు ఈ అద్భుతమైన కార్యక్రమంలో అనేది చాలా అభినందన.
రెస్పాండ్ అవుతారు.
కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారికి, అలాగే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని కేజీహెచ్ సూపరింటెండెంట్ పెద్దలు శివానంద్ గారికి, అలాగే కార్యక్రమ నిర్వాహకులు మనందరికీ కూడా ముక్తి ప్రసాదించాలని, ప్రతి పండుగను కూడా జర్నలిస్టుల మధ్య జరుపుకోవాలని భావించే మన అక్కయ్యమ్మ గారు బీకే రామేశ్వరి గారు, అలాగే వివిధ శాఖలకు చెందిన మన శివలీల అక్కయ్య గారికి, అదేవిధంగా సత్యవతి అక్కయ్య గారికి, లలిత గారికి, శశికళ అక్కయ్య గారికి వెలుగులు నింపేది ఆ పరమశివుడు. మీ అందరికీ తెలుసు, శివరాత్రి పర్వదినం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పూజలు చేస్తారు. మరి అటువంటి మహాపర్వదినాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రధానంగా మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం కార్యాలయంలో మనం గత పన్నెండేళ్ళుగా కూడా ఈ అక్కయ్యమ్మ గారు మన